పొదలకూరు పట్టణంలోని సంగం రోడ్డు వద్ద ఉన్న ఓ కూల్ డ్రింక్స్ ఏజెన్సీ వారు కాలం చెల్లిన కూల్ డ్రింక్స్ ను అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ధనార్జనే ధ్యేయంగా నాణ్యత ప్రమాణాలకు తిలోదకాలిస్తున్నారు. దాంతో ప్రజలు వాటిని తాగి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఓ పక్క కాలం చెల్లిన కూల్ డ్రింక్స్ అమ్ముతూ మరోపక్క అధిక ధరలు వసూలు చేస్తూ లక్షణంగా లక్షలు సంపాదించుకుంటున్నాడు ఆ ఏజెన్సీ నిర్వాహకుడు. ఆదివారం ఓ వ్యక్తి ఆ ఏజెన్సీ సమీపంలోని ఓ కూలింగ్ షాప్ వద్ద పల్పీ ఆరెంజ్ డ్రింక్ కొనుగోలు చేసి తాగే సమయంలో రుచిలో తేడా ఉండడాన్ని గమనించి బాటిల్పై తేదీను గమనించగా అది కాలం చెల్లిపోయి ఉండడంతో అవాకయ్యి స్థానిక విలేకరులకు సమాచారాన్ని చేరవేశాడు. అసలు ఇంత జరుగుతున్న అధికారులు మాత్రం ఆ ఏజెన్సీ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. అవునులే, ఎప్పటికప్పుడు అధికారులు ఇవ్వాల్సిన మామూలు ఇచ్చేస్తుంటే ఇక వాళ్ళు తనిఖీలు ఎందుకు చేస్తారు? పైపెచ్చు మండలం మొత్తానికి అతనొక్కడే ఏజెన్సీదారుడు. ఈ లెక్కన ఇంకా ఎన్ని షాపుల్లో కాలం చెల్లిన కూల్ డ్రింక్స్ ఉన్నాయో, వాటిని ఎంతమంది తాగి అస్వస్థతకు గురవుతారో అన్న సందేహం కలగకమానదు. కనీసం ఇప్పటికైనా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఇలాంటి ఏజెన్సీలపై అధికారులు కొరడా జులిపించాల్సిన అవసరం ఉంది.